మీకు తెలుసా శివుడి పట్ల ప్రేమతో పార్వతి ఎలా తన జీవితం మార్చుకుందో, శివపార్వతుల కళ్యాణం ఎలా జరిగిందో? రండి తెలుసుకుందాం. శివుడు ప్రపంచాన్ని రక్షించే మహాశక్తివంతుడు. అతని భార్య సతీదేవి ఒకసారి తన తండ్రి దక్షుని యజ్ఞానికి వెళ్ళి అక్కడ అవమానం ఎదుర్కొని ఆవేదనతో ప్రాణాలు విడిచింది. సతీ మరణంతో శివుడు తీవ్ర దుఃఖంలో మునిగి ప్రపంచంతో సంబంధం లేకుండా ధ్యానంలో లీనమయ్యాడు. కాలం గడిచింది. సతీదేవి పర్వతరాజు హిమవంతుడు మరియు మేనకాదేవికి కుమార్తెగా మళ్లీ జన్మించింది. ఈ జన్మలో ఆమె పేరు పార్వతి. పార్వతి చిన్నతనంలోనే శివుడిపై భక్తి పెంచుకుంది. తన జీవిత లక్ష్యం శివుడిని భర్తగా పొందడమే అని నిశ్చయించుకుంది. ఆమె పెద్దయ్యాక ఘోర తపస్సు ప్రారంభించింది. పార్వతీదేవి మొదట ఆకులు తినింది, తర్వాత కేవలం నీటితో జీవించింది, చివరికి గాలినే పీలుస్తూ తపస్సు కొనసాగించింది. పార్వతీ తపస్సు లోకాలను కూడా ప్రభావితం చేసింది. ఆమె తపస్సు చూసి దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. ఆ సమయంలో ఒక ప్రమాదం వచ్చింది. తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలపై తీవ్రంగా దాడులు చేస్తూ లోకాలను కష్టపెట్టాడు. అతన్ని చంపగల కుమారుడు శివుని కుమారుడే అని ఒక వరం ఉంది. అందుకే దేవతలు పార్వతీ తపస్సు విజయవంతం కావాలని ప్రార్థించారు. శివుడు పార్వతీ తపస్సుతో మెచ్చాడు. ఆమెను పరీక్షించాలనుకున్నాడు. శివుడు ఒక బ్రాహ్మణుడి రూపంలో పార్వతీ దగ్గరకు వెళ్ళాడు. ఆ బ్రాహ్మణుడు ఇలా అన్నాడు: ఓ పార్వతీ, శివుడు విరక్తుడు, గుహల్లో ఉంటాడు, మస్తకంపై భస్మం, మెడలో పాము. అలాంటి వాడిని పెళ్లి చేసుకోవడం ఎందుకు? పార్వతి చిరునవ్వుతో సమాధానం చెప్పింది. శివుడు ప్రపంచాన్ని రక్షించే పరమేశ్వరుడు. ఆయన ప్రేమే నాకు కావాలి, ఇంకేమీ వద్దు. పార్వతి స్థిరమైన ప్రేమను చూసి శివుడు తన అసలైన రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆమెను ఆశీర్వదించాడు. అంతటితో కాదు, శివుడు పార్వతిని పెళ్లి చేసుకోవడానికి అంగీకరించాడు. శివపార్వతుల వివాహం వైభవంగా జరిగింది. త్రిమూర్తులు, దేవతలు, గంధర్వులు, యక్షులు, అప్సరసలు అందరూ హర్షధ్వానాలు చేశారు. వేదమంత్రాలు మోగాయి. పరమశివుడు, పార్వతీదేవి పుణ్యబంధంతో ఒక్కటయ్యారు. నిశ్చలమైన ప్రేమకు ఎటువంటి అడ్డంకులు ఉండవు. పట్టుదలతో, శ్రద్ధతో, భక్తితో నడిచిన వారికి దైవ అనుగ్రహం తప్పదు.